ఈ పుష్య పౌర్ణమి ఎంతో విశేషమైన రోజు. ఈ పుష్య పౌర్ణమి రోజున నాలుగు అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ పౌర్ణమికి పునర్వసు నక్షత్రం, సర్వార్థ సిద్ధి యోగం, రవి యోగం, గురు పుష్యయోగాలు కలగబోతున్నాయి. ఎంతో విశేషమైన ఈ అద్భుతమైన రోజున నదీ స్నానం చేయడం వలన, దాన ధర్మాలు చేయడం వల్ల అనేక రకాల శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. నదులలో స్నానం చేయడానికి వీలు కాని వారు ఇంట్లోనే స్నానం ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఈరోజు ఇంట్లో తినకూడని పదార్థాలు ఏంటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ పుష్యమాస పౌర్ణమి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అనువైనదిగా చెబుతారు. ఈరోజు నదీ స్నానం, లక్ష్మీ పూజ, దాన ధర్మాలు చేస్తే గత జన్మలో పాపాలు, ఈ జన్మలో ఇప్పటి వరకు చేసిన పాపాలు తొలగిపోయి మోక్షానికి మార్గం సుగమం అవుతుందని భక్తుల విశ్వాసం. కొన్ని ప్రదేశాలలో పుష్య పౌర్ణమిని శాకాంబరి జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈరోజు దుర్గాదేవిని శాకాంబరి దేవిగా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. భూమిపై కరువు, తీవ్రమైన ఆహార సంక్షోభాన్ని తగ్గించడానికి దుర్గాదేవి శాకాంబరిగా అవతరించిందని నమ్ముతారు. అందుకే కూరగాయలు, పండ్లు, హరితవర్ణ ఆకులతో అమ్మవారిని అలంకరించి పూజిస్తారు. ఇది అష్టమి రోజు ప్రారంభమై పౌర్ణమితో ముగుస్తుంది. పుష్య పౌర్ణమి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. తర్వాత నదీ స్నానం చేసి సూర్య భగవానుడిని ఆరాధించాలి. అనంతరం పూజా గదిలో లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువును పూజించాలి. ముఖ్యంగా కలువ పూలతో పూజించాలి. అలాగే పండ్లు, దీపధూప నైవేద్యాలతో స్వామి అమ్మవార్లను ఆరాధించాలి. లక్ష్మీదేవి శ్లోకం, కనకధార స్తోత్రం, శ్రీ సూక్త, విష్ణు సహస్రానం పారాయణం చేయాలి. ఇక ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం పూట మరోసారి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత చంద్రుడిని పూజించి ఉపవాసం విరమించాలి. పుష్య పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని కలువ పూలతో పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఆ ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతారు. పుష్యమాసం పౌర్ణమి నుంచి సూర్యభగవానుడి వేడి పెరుగుతూ వస్తుంది. మాఘమాసం ప్రారంభమైనప్పటి నుంచి ఆ వేడి మరింత పెరుగుతుంది. అందుకే ఈ పౌర్ణమి రోజు నదీ స్నానం ఆచరించి సూర్యచంద్రులను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం.
ఈరోజు దాన ధర్మాలు చేస్తారు. మోక్షాన్ని పొందేందుకు ఉపవాసం ఉంటారు. ఈరోజు చేసే దాన ధర్మాలు వేటికైనా అపారమైన ఫలితాలుంటాయి. ఈ పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇదే రోజు పునర్వసు నక్షత్రం, సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, గురు పుష్యయోగాలు కలవబోతున్నాయి. ఇంతటి మహిమగల ఈ పుష్య పౌర్ణమి నాడు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. తెలిసి తెలియక కొన్ని పనులు చేయటం వల్ల సానుకూల ఫలితాలు రాకపోగా ప్రతికూల ఫలితాలు వస్తాయి. దరిద్ర లక్ష్మి ఇంట్లో తాండవిస్తుంది. పుష్య పౌర్ణమి రోజు పొరపాటున కూడా మద్యపానాన్ని, మాంసాహారాన్ని తీసుకోకూడదు. ఇంట్లో వండకపోవడమే మంచిది. ఇలా చేస్తే జీవితంలో అనేక ఇబ్బందులు వస్తాయి. పుష్య పౌర్ణమి నాడు జీవిత భాగస్వామితో గొడవలు పడడం మానుకోవాలి. జీవిత భాగస్వామితో గొడవలు పడటం వల్ల మీకు అనర్థాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజున ఇంటికి వచ్చిన ఏ ఒక్కరిని ఖాళీ చేతులతో పంపించకూడదు. సహాయం కోసం మీ ఇంటికి వచ్చిన వారికి మీకు తోచిన మేరకు ఏదో ఒకటి దానం చేసి పంపించాలి. పుష్య పూర్ణిమ రోజున నల్లని దుస్తువులు ధరించడం అశుభం. ఇలా చేయటం వల్ల జీవితంలో నెగిటివ్ ఎనర్జీ వస్తుందని అంటారు. పుష్య పౌర్ణమి నాడు పొరపాటున కూడా పెద్దలను అవమానించవద్దు. ఏ స్త్రీతోనూ అనుచితంగా ప్రవర్తించవద్దు. ఇలా చేయటం వల్ల పితృదోషం వస్తుందని చెప్తారు. పుష్య పౌర్ణమి రోజు దేశవ్యాప్తంగా వివిధ తీర్థయాత్రలు, పవిత్ర నగరాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువును ఆరాధించేవారు కొందరు, పరమేశ్వరుని దర్శించుకునేవారు మరికొందరు, సత్యనారాయణ వ్రతాలు ఆచరించేవారు ఇంకొందరు. ఈరోజు భగవద్గీత, రామాయణం చదవడం కూడా కొందరు పాటిస్తారు. ఈ రోజున సాయంత్రం పూట సత్యనారాయణ పూజ లేదా వ్రతం, లక్ష్మీ పూజ చేసిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అంతేకాకుండా తులసి పూజ చేసేవారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మిని నిష్ఠతో పూజించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. లక్ష్మీదేవికి నేతి దీపం వెలిగించడంతో పాటు తెలుపు పువ్వులతో పూజించాలి. తులసి కోట ముందు దీపం వెలిగించి తులసి పూజ చేయడం ద్వారా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. అలాగే శివాభిషేకం చేయించిన వారికి సర్వశుభాలు చేకూరుతాయి. ఉసిరికాయలపై ఆవు నేతితో తడిరిన వత్తులను ఉంచి దీపాలను వెలిగించడం మంచిదని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. భూమి మీద ఉన్నంతకాలం పాపం పుణ్యం రెండూ చేస్తారు. ఏం చేసినా ఆ భారాన్ని మరణానంతరం మోసుకెళ్లాల్సిందే. అయితే పుష్యమాస పౌర్ణమి రోజు నదీ స్నానం ఆచరించి శ్రీ మహాలక్ష్మిని, శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం ద్వారా పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
పుష్య పౌర్ణమి నాడు గురు పుష్య యోగం రావడం యాదృచ్ఛికమే అయినప్పటికీ ఈరోజు లక్ష్మీనారాయణుని ఆరాధిస్తే మంచి జరుగుతుంది. ఫలితంగా ధనం ప్రాప్తించడమే కాకుండా ధనవంతులవుతారు. అలాగే సత్యనారాయణ వ్రతం ఆచరించిన వారికి శుభాలు చేకూరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.